గురువుగారు, మీ అందరికీ తెలుసు మా ఊరు గౌరిపల్లి అని. మా ఊరి గ్రామ దేవతైన ఆర్లమ్మ అమ్మవారికి ఇంకా కనకదుర్గమ్మ అమ్మవారికి కూడా ఈ మధ్య కాలంలోనే ఆషాఢం సారి పెట్టారు. గురువుగారు, ఇలా గ్రామ దేవతని ఊరు ఆడపడుచు కింద భావించి ఊరు అందరూ కలిసి ఇలా ఆషాఢం సారి పెట్టడం వెనక కారణం ఏంటని చిన్నగా ఆలోచిస్తే పెద్దగా రెండు విషయాలు తెలిసినాయండి. పెళ్ళైన తర్వాత ఫస్ట్ ఆషాఢంలో మన ఇంట్లో ఆడపిల్లకైనా సారి పెట్టి పంపిస్తే ఇంటికి ఎంత మంచిదో, అలాగే ఊరి ఆడపడుచైన గ్రామ దేవత కూడా ఆషాఢం సారి పెట్టి పంపిస్తే ఊరికి చాలా మంచిదని మన ఊళ్ళో అందరూ కూడా చాలా బలంగా నమ్ముతారు. ఇది మొదటి కారణం అయితే దీంట్లోనే ఇంకో రెండో కారణం కూడా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు చేయాలంటే చాలా ఏర్పాట్లు చేయాల్సి ఉంటది. దానివల్ల ఊళ్ళో వాళ్ళు చాలా మంది కలిసి పనిచేయాల్సి ఉంటది. ఇంకా ఊళ్ళో గ్రామస్తులందరూ పార్టిసిపేట్ చేస్తారు కంపల్సరిగా. అందువల్ల ఊళ్ళో వాళ్ళందరికీ కంపల్సరిగా బంధాలు అనుబంధాలు బలపడతాయనేది నా బలమైన నమ్మకం. అందుకే అప్పుడు ఎప్పుడో ఉన్న మన పెద్దోళ్ళు ఇలా జరగాలని చెప్పి ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాట్లు చేసి ఉంటారు. నేను చెప్పింది కరెక్టో కాదో మీరు కూడా కామెంట్ చేయాలి గురువు. మా ఊళ్ళో ఈ ఆషాఢం సారీ పెట్టడం అనే కార్యక్రమం జరగడం ఇదే మొదటిసారి. అనుకున్నట్టుగానే అంతా బాగా జరిగిందని చెప్పి కమిటీ సభ్యులు గ్రామస్తులు అంతా ఆనందం వ్యక్తం చేశారు. పర్టికులర్ గా మా ఊరు ఆడపడుచు కూడా చాలా మంది బయట నుంచి వచ్చి కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. వచ్చే సంవత్సరం నుంచి కంటిన్యూగా ఇలాంటి కార్యక్రమాలు జరుగుతాయని, ఇంకా గ్రాండ్ గా జరుగుతాయని చెప్పి కమిటీ సభ్యులు తెలియజేస్తున్నారు. గ్రామస్తులందరూ సహకరించడం వల్ల ఈ కార్యక్రమం బాగా జరిగిందని చెప్పి కమిటీ సభ్యులు తెలియజేశారు. అదని గురువు గారు మ్యాటర్. <laughs> మీ ఊళ్ళో కూడా ఇలాంటి కార్యక్రమం జరిగితే కామెంట్ చేసేయండి. ఉంటామండి మరి.